ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. పాప సిద్ధాంతం గురించి మనం 5 భాగాలుగా చూసుకుందాం. మొదటి భాగంలో పాపం యొక్క నిర్వచనం మరియు స్వభావం గురించి నేర్చుకుందాం. ఈ పాప యొక్క నిర్వచనము, స్వభావంలో 2 పాఠాలు మనము చూసుకోవచ్చు. మొదటగా పాపం దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు. కథ పతనం, ఆదాము అవ్వలు, ఆదికాండం 3వ అధ్యాయము. వివరణ: మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలాలను తినకూడదని దేవుడు ఇచ్చిన ఆజ్ఞను ఆదామవ్వలు అవిధేయత చూపారు. సాతాను అవ్వను శోధించాడు మరియు ఆదాము అవ్వ తర్వాత దేవుని మాటపై వారి స్వంత తీర్పును విశ్వసించాలని ఎంచుకున్నారు. పాఠం: పాపం అంటే తప్పనిసరిగా అవిధేయత మరియు దేవుని అధికారానికి వ్యతిరేకంగా తిరుగుబాటు. రెండవదిగా పాపం సార్వత్రికమైనది. కథ కయీను మరియు ఏబేలు, ఆదికాండం 4వ అధ్యాయము మొదటి నుంచి 16 వచనాలు మనం గమనించవచ్చు. వివరణ: కయీను తన సహోదరుడు ఏబేలును అసూయతో హత్య చేశాడు. మానవత్వం యొక్క రెండవ తరంలో కూడా పాపం హృదయాన్ని పాడు చేసింది. అందరూ మనుషులు పాపపు ధోరణులతో జన్మించారని చూపిస్తుంది. పాఠం: ప్రతి వ్యక్తి పాప స్వభావాన్ని వారసత్వంగా పొందుతాడు మరియు తిరుగుబాటు చేయగలడు. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.